ఇక్కడ ఈ వార్త చూడుండ్రోల్లా, పసి ప్రాణమా పోని ఓ తల్లి రోదన మధ్యే మంత్రుల రోడ్ షో. ఇది చూసినాక గుండె తర్కవైందోల్లా. ఇంతకు దాకా చెప్పినా కదా, తమ్నేలు కూడా అదే పెట్టినా, దిగజారిన మంత్రులు seethakka Ponguleti Srinivasa Reddy అని చెప్పేసి పెట్టినా కదా. ఆ దిగజారిన అని ఎందుకు పెట్టినా అంటే ఇగో దీనికి పెట్టిన. వైద్యుల నిర్లక్ష్యం వల్ల ఒక పసిబిడ్డ ప్రాణం పోయింది, కాన్పులోనే ప్రాణం పోయింది, ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయని చెప్పినాక కూడా నార్మల్ డెలివరీకి ప్రయత్నం చేస్తే ఆ చనిపోయిన బిడ్డ బయటకు వచ్చింది. ఆ చనిపోయిన బిడ్డను పట్టుకొని రోడ్డు మీదకి వచ్చి వాళ్ళ ధర్నాకు దిగిండ్రు. ఆ వైపునే వాళ్ళ రోడ్ షో కొనసాగింది. ఎందుకు కొనసాగింది ఈ రోడ్ షో? భూభారతి చట్టం ఏదైతే ఉన్నదో అది కొత్తగా తీసుకొచ్చినామని చెప్పేసి సంకలు గుద్దుకుంటా ఉన్నారు. ఆ భూభారతి చట్టాన్ని ప్రజలకు తీసుకుపోయేదందుకు, ప్రజలల్లో అజ్జేసేదందుకు వీళ్ళు కొత్తగా చేసింది ఏమీ లేదు, ధరణితోనే. కానీ వీళ్ళు రైతుల కండ్లల్లో ఆనందం చూస్తారట. ఈనాడు పేపర్లో చూపెడతా రైతుల కండ్లల్లో వీళ్ళ ఆనందం ఏ రకంగా చూపెట్టిండ్రు అనేది నేను ఈనాడు పేపర్లో చూపెడతా మీకు. తెలంగాణ ఈ నమస్తే తెలంగాణ పత్రిక అయిపోయిన తర్వాత ఈనాడులో చూపెడతా రైతుల కండ్లల్లో ఆనందం ఏ విధంగా చూసిండ్రు, ఏం కథ అనేది నేను జర్ర ముంగడికి వెనక మీకు చూపెడతా. అయితే ములుగు రోడ్ షోలో శిశువు మృతదేహాన్ని చూపిస్తున్న బాధిత కుటుంబ సభ్యులను పట్టించుకోకుండా ముందుకు సాగుతున్న మంత్రులు పొంగులేటి seethakka. ఏ పేపర్లనన్నా ఈ వార్త వచ్చిందా? అదే పోయిన ప్రభుత్వంలో అందరూ కుమ్మక్కై, ఆంధ్ర శక్తులతోని కుమ్మక్కై, తెలంగాణ రాష్ట్రం మీద ఏడిసే ద్రోహులతో కుమ్మక్కై తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేయాలని ఏ పథకం పెట్టినా ఏ కార్యక్రమం పెట్టినా బూచి దొరికితే, ఆవ గింజంత దొరికితే గుమ్మడి గింజంతా అజ్జేసి మొత్తం మీద గుమ్మడి గింజంతా గుమ్మడికాయంత అజ్జేసి ఇలా పెద్ద పెద్ద వార్తా పత్రికలలో తాటికాయంత రాసుకున్నోళ్ళు ఇలా ఈ అంశాన్ని ఎందుకు హైలైట్ చేయలే? ఈడ పసిబిడ్డ కనబడతా ఉన్నది, ప్రాణం పోయిన పసిబిడ్డ కనబడతా ఉన్నది, వీళ్ళ రోడ్ షో ఇక్కడనే కనబడతా ఉన్నది. నాకు ఈ కెమెరాకు ఉన్నంత డిస్టాన్స్ కూడా లేదు, నాకు ఈ కెమెరాకున్న డిస్టాన్స్ కూడా లేదు, అక్కడ కనబడలేదా? మరి ఏమైంది? సరే బిడ్డ చనిపోయిందని తెలియలేదు కావచ్చు, పసిబిడ్డను పైకెత్తిండ్రు కదా, పసిబిడ్డను ఎందుకు పైకెత్తుతా ఉన్నారు? పసిబిడ్డని ఈ మండు టెండల్లో ఎందుకు బయటకు తీసుకొచ్చిండ్రు? అయ్యో ఆ పసిబిడ్డకి ఏమన్నా ప్రాబ్లం ఏమో, ఆ పసిబిడ్డను ఏమన్నా మేము కాపాడగలుగుతామేమో, ఆ తల్లిదండ్రులతో అయితలేదేమో, మేమేమన్నా సాయం చేద్దామేమో, లేకపోతే ఏమన్నా చెప్పుదామేమో అని చెప్పేసి ఆలోచన రాలేదా? ఎంతసేపు ఆ రోడ్డు షోనే ఉన్నదా? లేకపోతే వైద్య శాఖ మంత్రులు మేం కాదు, వైద్య శాఖ మంత్రి స్పందిస్తాడనుకున్నారా? ఇలా పోయినోళ్ళు పసిబిడ్డను, ప్రాణం పోయిన పసిబిడ్డను ఎత్తి ధర్నా చేస్తంటే కర్కశత్వంగా ఆ కుటుంబ సభ్యులను పోలీసులు ఈడ్చి పారేసిండ్రు, లాగి పాడేసిండ్రు. ఇదా మీ మానవత్వం? చచ్చిపోయినాయా మానవత్వ విలువలు? మానవత్వ విలువలు లేకుండా చచ్చిపోయినాయా? మొత్తం మీద రాజకీయం చేద్దామనే చూస్తా ఉన్నారా? ఈ అంశం రాజకీయానికి పనికిరాదని చెప్పేసి పక్కకు పెట్టిండ్రా అని చెప్పేసి ఇలా ప్రశ్నిస్తా ఉన్నాం MR media Telangana తరపున. ఈ అంశం చూసిన తర్వాత ఎవరికైనా గుండె తరకపోవాల్సిందే.
అయ్యా ఈ పరిస్థితులు ఉన్నాయి, నాయనా ఈ పరిస్థితులు ఉన్నాయి, గవర్నమెంట్ దవాఖానలో పట్టించుకుంటలేరు, పశువులు ప్రాణాలు తీసినట్లు పిల్లల ప్రాణాలు తీస్తా ఉన్నారు, కనీసం పట్టించుకుందామనే ధ్యాస లేదు అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తే, పసి ప్రాణమా పోతే పోని, ఓ తల్లి రోదన మధ్య మంత్రుల రోడ్ షో, ప్రభుత్వ వైద్యుల నిర్లక్ష్యం, కాన్పు వేళ శిశువు మృతి, న్యాయం చేయాలంటూ బాధిత కుటుంబం రాస్తారోకో. అదే రహదారిపై మంత్రులు పొంగులేటి seethakka ర్యాలీ, నిరసన తెలుపుతున్న వారిని లాగి వారేసిన పోలీసులు, మృత శిశువును కుటుంబం పైకెత్తి చూపిన ఆగని రోడ్ షో, ఆమె రోదన పట్టించుకోకుండా ముందుకు సాగిన మంత్రులు అని చెప్పేసి. ఎందుకు పట్టించుకుంటారు వాళ్ళు? రోడ్ షోకు పోయిండ్రు కదా, రోడ్ షోకు పోయిన కాడ ఎందుకు పట్టించుకుంటారు చెప్పుండ్రి. వాళ్ళు జనాలను చూడాలి కానీ జనాలు వాళ్ళ చూడొద్దు. ఇది రోడ్ షో. శిశువును పైకెత్తినా పట్టించుకున్న పాపాన పోలే. ఆ వీడియోలు పాపం కుటుంబ సభ్యులను ఏ విధంగా ఈడ్చి పాడేసిండ్రో ఆ వీడియోలు మీకు ఇక్కడ నేను చూపెడతా. కుటుంబ సభ్యులను ఏ విధంగా ఈడ్చి పారేసిండ్రో చూడుర్రి మీరు. వీళ్ళ రోడ్ షో ఇది. ఇగో పసిబిడ్డను ఎట్లా పైకెత్తుతుండ్రు చూడు, పసిబిడ్డను ఎట్లా పైకెత్తుతుండ్రు చూడు, కనవల్లేదా? ఎంత దూరం ఉంది వాళ్ళకు వీళ్ళకు, ఎంత దూరం ఉన్నదల్లా ఈడ్చి పారేస్తుర్రు పోలీసులు. ఇంత కర్కశత్వమా, ఇంత అధ్వానమా? పోలీసులు ఈడ్చి పారేస్తుండ్రు, వాళ్ళ బాధ చెప్పుకోకముందే ఈడ్చి పారేస్తుండ్రు. చూడుర్రి ఈ బాధ చూడుర్రి, ఆవేదన చూడుర్రి. పిలిపించుకోనుర్రి. మా ఇంకా ఉందాతనం పెరగకపోతుండేనా మీది? ఇంకా ఉందాతనం పెరగకపోతుండేనా మీది? అయ్యో పిలుచుకున్నారు, మాట్లాడుతుండ్రు, వాళ్ళకి న్యాయం చేస్తామన్నారు. ప్రభుత్వ దవాఖానా యాజమాన్యం ఎవరైతే ఉన్నారో, ఆ డాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామన్నారు అని చెప్పేసి వాళ్ళు ఇలా 4 కుటుంబాలకు చెప్పుకోకపోతుండేనా? congress పాలన అంటే ఇదిరాబాయ్. ఆ సామాన్యునికి ఆపద వస్తే ఎంబట నిలబడ్డారు, ఎంబటే ధైర్యంగా నిలబడ్డిర్రు, వెన్ను తట్టిండ్రు, మొత్తం మీద మా కుటుంబానికి న్యాయం చేస్తామన్నారు. ఇట్లా ఈ బిడ్డకైనట్లు ఈ తల్లి కడుపు కోత మిగిలినట్టు ఇంకే తల్లికి కడుపు కోత మిగిలద్దు అని చెప్పేసి మాకు భరోసా ఇచ్చిండ్రు. ఇంకే బిడ్డకి ఇట్లా జరగదు, ఇంకే తల్లికి ఇట్లాంటి కడుపు కోత మిగలది అని చెప్పేసి మేము చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఒక ముచ్చట చెప్పిండ్రు అని చెప్పేసి ఊళ్ళోకి పోయి ఇంకో 4 కుటుంబాలకు వాళ్ళకి చెప్పకపోతుండేనా? ఇలా రోడ్ షో కంటే ఎక్కువగా అయిపోకపోతుండేనా మీ హైపు? రైట్. మొత్తం మీద ఈ పరిస్థితి. ఇగో పసిబిడ్డను పైకెత్తి చూపెట్టినా కూడా పట్టించుకోని పరిస్థితి. ఎంత దూరం ఉందోల్లా రోడ్ షోకు ఈ పసిబిడ్డకు? అగో ఎంత దూరం ఉంది చూడుండ్రి, మాకు న్యాయం చేయండి అని చెప్పేసి ఆ బాధిత కుటుంబం రోడ్డెక్కి ఆ జీవిడిచిన పసిబిడ్డను పైకెత్తి ఈ పరిస్థితి ఉన్నది, కాన్పులోనే శిశువు చచ్చిపోయింది అని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తే పట్టించుకున్న పాపాన ఓలే. ప్రజాపాలన గిడిసబారిందా? స్పందన స్పర్శ గానం లేని స్థితికి సర్కారు దిగజారిందా? పసిగుడ్డు శవము, తల్లి రోదన, ఓ కుటుంబం ఆవేదన కండ్ల ముందు కనిపిస్తున్న కదలిక లేదా, కనికరం రాలేదా? పచార యావలో పడి ప్రజల గోడును వదిలేసిండ్రా? మానవీయత మరిచి సంకుచిత రాజకీయాల చుట్టూ ప్రభుత్వ పెద్దలు భ్రమిస్తున్నారా, పరిభ్రమిస్తున్నారా? ములుగులో మంత్రుల రోడ్ షో కనిపించిన హృదయ విదారక దృశ్యం ఇది. ములుగులోనే కదా seethakka, నీ నియోజకవర్గం కదా అక్క, పట్టించుకునే పాపాన పోతలేవా అక్క? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇవి సమస్యలు లెక్క కనబడ్డాయి కానీ ఇలా సమస్యల లెక్క ఎందుకు కనబడతలేవని ప్రశ్నిస్తానది యావత్తు తెలంగాణ సమాజం అక్క. ఏ సమస్య వచ్చినా వరదలలో సింగులు పైకెత్తుకొని చెప్పులు కాళ్ళకెళ్ళి చెప్పులు ఇరిచి చేతులు పట్టుకొని ఆ ఫోటోలు వీడియోలు తిరిగినట్టు బయటకు వచ్చినాయి. కానీ ఇలా ఇక్కడ రియాలిటీ కదా. మీరు ఈ కుటుంబాన్ని ఇలా రోడ్ షోలో పట్టించుకొని వాళ్ళని ఆదరించినట్లయితే ఇలా మీరు రియాలిటీని చూస్తురు కదా, ఆ ప్రజల నిజమైన ప్రేమ అది చేసుకుందరు కదా, ప్రజలు మిమ్మల్ని ఇలా హక్కున చేర్చుకునేటట్టు చేసుకుందరు కదా. ఇంత కర్కశత్వమా, ఇంత మూర్ఖత్వమా, స్పర్శ లేదా? ఆ దున్నపోతు మీద వానబడ్డట్టు అయితా ఉన్నదా? గిచ్చినా స్పర్శ లేదా? ఇట్లాంటి వాళ్ళు మొత్తం మీద మొద్దుబారిపోయినాయా? రాజకీయాలకు అలవాటు పడిపోయి రాజకీయాలు రాజకీయాలు రాజకీయాలని చేసుకుంటా కూర్చుంటే ఉట్టిగానే అన్నారా రాజకీయమని? ఈ రాజకీయాలకు అలవాటు పడిపోయి శరీరం మొద్దుబారిందా? మైండ్ పనిచేస్తలేదా? జ్ఞానం మతిమరిచిందా? మితిమీరిపోతున్న ఆ చేష్టలతో ముందడుగు పోతా ఉన్నారా? ఇది పరిస్థితి. ఇక ఇంకో ముచ్చట చెప్పాలి, seethakkaకు సంబంధించిందే వచ్చింది కాబట్టి ముచ్చట చెప్తా. సరే ఇది మొత్తం చదువుకుందాం. ములుగులో మంత్రులు రోడ్ షోలో కనిపించిన హృదయ విదారక దృశ్యం ఇది. ప్రభుత్వ దవాఖానాలో వైద్యుల నిర్లక్ష్యంతో శిశువు మృతి చెందింది. ఇబ్బందిగా ఉన్నదని చెప్తున్నా వినకుండా కాన్పు చేయడం వల్లే బిడ్డ చనిపోయాడని ఆ కుటుంబం ఆందోళనకు దిగింది. రోడ్డుపై బైఠాయించింది. అదే రహదారిలో మంత్రులు పొంగులేటి seethakka road show చేస్తూ వచ్చారు. బిడ్డను చంపేశారని తమకు న్యాయం చేయాలని ఆ కుటుంబం పసిగుడ్డు మృతదేహాన్ని పైకెత్తి చూపుతూ నిలబడింది. ఓపెన్ టాప్ వాహనంలో అభివాదం చేస్తూ వచ్చిన మంత్రులు శిశువు శవం కనిపించాలని ఆగలేదు, పిలిచి ఏమైందని అడగలేదు. నినాదాలు, మైకు రొదల మధ్య ఆ పేద కుటుంబం రోదన ఒంటరిగా మిగిలిపోయింది. ఎంత బాధనుల్లా, ఎంత బాధ కలిగించే అంశం ఇది, ఎంత హృదయ విదారక ఘటన ఇది చెప్పుండ్రి. ఇంత దిగజారిపోతారా, ఇంత కిందికి పోతారా? రైట్. మొత్తం మీద ఈ పరిస్థితి ఇక్కడ చూస్తా ఉన్నాం. వాళ్ళు మానవతా విలువలు ఎందుకు ప్రభుత్వ దవాఖానాల సిబ్బంది మంత్రి దామోదర రాజనరసింహ గారు ఏం చేస్తున్నారు అని ప్రశ్నిస్తా ఉన్నాం, అడుగుతా ఉన్నాం. ఎందుకు ప్రజలకు మెరుగైన వైద్యం అందుతలేదు? ఎందుకు పసిబిడ్డల ప్రాణాలు పోతున్నాయి? మొన్న ఒక్క హృదయ విదారక ఘటన ఇంకా చూసినాం. గుండె తరక్కపోతుందల్లా, గుండె ఒక్కసారి గిట్లా అవుతుంది. అసొంటి ముచ్చట్లు చూస్తే ఆమెకు నార్మల్ డెలివరీ చేయడానికి ప్రయత్నం చేసిండ్రు, నార్మల్ డెలివరీ సాధ్యం కాలే, తల బయటకు వచ్చింది, బిడ్డ చచ్చిపోయింది. ఇంకో కొద్దిసేపు అయితే తల్లి కూడా చచ్చిపోతుంది. జిల్లా ఆసుపత్రికి పంపించిండ్రు. ఇక్కడ నుంచి జిల్లా ఆసుపత్రికి పంపిస్తే అక్కడ కూడా ఆ ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యులతోని కాలే. అక్కడ మరి వైద్యులు ఉన్నారా, ఎవరున్నారు? దొంగ సర్టిఫికెట్లు ఉన్న వాళ్ళతో నడిపిస్తాన్రా? మరి అక్కడ ఉన్న డాక్టర్లు వాళ్ళు వేరే దందాలు, వేరే క్లినిక్లు ఓపెన్ చేసుకొని అక్కడ వాళ్ళ పేరు మీద వాళ్ళు అక్కడ వైద్యం చేస్తా ఉన్నారా అనేది తెలుస్తలేదు. కానీ డాక్టర్లు లేరట, లేకుండేనట.
అక్కడ స్టాఫ్ సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రయత్నం చేస్తే ఇంత అఘాయిత్యమైంది. తల మొండెం వేరు చేసి ఇంకా కొద్దిసేపు ఆ తల్లి కడుపులోనే ఆ బిడ్డ ఉండిపోతే, తల బయటకు వచ్చిన ఆ బిడ్డ ఉండిపోతే తల్లికి కూడా ప్రమాదం అని తల మొండెం వేరు చేసి బిడ్డను బయటికి తీసిండ్రు. ఒక తల్లిగా ఇలా ఆవేదన అవుతుంది నాకు, ఒక తల్లిగా ఇలా బాధ అవుతుంది, ఒక ఆడబిడ్డగా గుడ్లలో నీళ్లు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇట్లాంటి హృదయ విదారక ఘటనలు చోటు చేసుకుంటా ఉన్నాయి. వైద్య సిబ్బంది ఏం చేస్తుంది? వైద్య శాఖ మంత్రి సంతోషించినాం, విద్యాశాఖకు మంత్రి లేరు, విద్యాశాఖ ఆగమైతుంది, ఎట్లా వైద్య శాఖ కన్నా ఇచ్చిండ్రు కదా అని చెప్పేసి ఆనందపడితే ఇలా వైద్య శాఖను గాలి కొదిలేసిన పరిస్థితి. టయానికి మందులు ఉండే, ఆరోగ్యం పట్టించుకునేటోళ్ళు లేరు, కనీసము ఆ ప్రశ్నించేటోళ్ళు లేరు, అడిగేటోళ్ళు లేరు. నిన్న గాంధీ దవాఖానకు పోయినాం, ఘోరమైన దుర్వాసన, పట్టించుకునేటోళ్ళు లేరు. అక్కడ ఫ్రీజర్లు ఖరాబ్ అయినాయట, పట్టించుకునేటోళ్ళు లేరు. 6-7 నెలల నుంచి ఒకటే ఎక్స్రే మిషన్ తోని నడిపిస్తా ఉన్నారట, ఎమర్జెన్సీతోనైతే ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయట, పట్టించుకునేటోళ్ళు లేరు. కాలో చెయ్యో ఇరిగి తెల్లందాక యాక్సిడెంట్లు అయ్యి వస్తే ఆడ ఎక్స్రే మిషనే పనిచేస్తలేదట. ఆ ఎక్స్రే మిషన్ లేక మళ్ళీ బయటకు పంపిస్తే పోయి తీసుకొచ్చే వరకు ఆగమైతుంది, ఉన్న పానం గాలే కలుపుతుంది. ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. పట్టించుకున్న పాపాన పోతలేరు వైద్య శాఖను.